ఒక కలంకారీ బ్లౌజ్ పీస్ తోటి మనం రెగ్యులర్గా యూజ్ చేసే హ్యాండ్ పర్సులు, అలాగే పౌచ్లు, చిన్నపాటి లగేజ్ బ్యాగ్ తయారు చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను వెడల్పు 9 ఇంచెస్, పొడవు 5 ఇంచెస్ ఉండేలాగా రెండు పీసెస్ కట్ చేసుకున్నాను. ఇదే విధంగా ఒక లైనింగ్ పీసు, అలాగే బియ్యం సంచైనా, క్యారీ బ్యాగ్, ఫామ్ షీట్ కానీ ఏదైనా వాడుకోవచ్చండి స్టిఫ్గా ఉండడం కోసం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. రెండు పీసెస్ కదా మనకు కావాల్సింది. రెండో దాన్ని కూడా ఇదే విధంగా సెట్ చేసుకోవాలండి. వీటిని చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే కూడా లైనింగ్ అలాగే బక్రం షీట్ అనేది, అదే మధ్యలో వేసిన క్యారీ బ్యాగ్ అనేది కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటానండి. కుట్టుకున్న తర్వాత కట్ చేసుకుందాము అనే ఉద్దేశంతో. మీరు సమానంగా కుట్టేయగలరు అనుకుంటే కనుక సమానంగానే తీసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పీస్ పక్కన పెట్టుకోండి. ఇంకొక పీస్కి వీడియోలో చూపిస్తున్న విధంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికి జిప్ అటాచ్ చేద్దాము. షార్ట్ వీడియోస్లో అర్థం కావట్లేదు అన్న వాళ్ళు ఈ వీడియో చూడొచ్చండి. దీంట్లో కూడా నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. మీకు ఎక్కడ అర్థం కాకపోతే అక్కడ ఒకసారి పోస్ట్ చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు జిప్ని రివర్స్లో పెట్టుకోవాలండి. రివర్స్లో పెట్టుకొని నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా జిప్ కట్ చేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత వెనక తిప్పేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. టాప్ స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది ఫినిషింగ్, అలాగే క్లాత్ అనేది పీచులు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదండి, 1.5 ఇంచెస్ కట్ చేసుకున్నాము. దాన్ని తీసుకుని ఇలా రివర్స్లో పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు దానికి కూడా టాప్ స్టిచ్ వేసుకుని
ఇంకొక జిప్ తీసుకున్నానండి. ఈ జిప్ని కూడా ఈ పైన పెట్టుకుని రివర్స్లో పెట్టుకోవాలండి. రివర్స్లో పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసుకోవడమే. ఇప్పుడు దీనికి టాప్ స్టిచ్ వేసుకోకూడదు. ఈ మెయిన్ క్లాత్ ఎంతైతే ఉందో దానికంటే కూడా కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఈ జిప్ పైన వేసుకుని కుట్టుకోవాలి. ఇదేంటంటే మనకి ఎక్స్ట్రా పాకెట్ కోసం అండి ఈ లైనింగ్ అనేది. ఓన్లీ కింద వైపు మాత్రమే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇది ఎందుకనేది మీకు లాస్ట్లో అర్థమవుతుందండి. ఇప్పుడు మనం రివర్స్ తిప్పేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గట్టిగా పట్టుకుని లాగారంటే కనుక నీట్గా వస్తుంది అనమాట. అప్పుడు స్టిచ్ వేసారనుకోండి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఈ పర్స్ చేయడానికి మీరు గట్టిగా అంటే ఒక 20 మినిట్స్ పడుతుందండి. మీరు ఓన్లీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా 20 మినిట్స్ లోపు అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదండి, దాన్ని తీసుకుని జిప్ పైన పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉన్నాయి చూడండి, రైట్ సైడ్స్ రెండు ఈ విధంగా పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత రన్నర్స్ అనేవి ఎక్కించుకుందాము. మనం రెండు జిప్పులు పెట్టుకున్నాం కదా, రెండింటికి కూడా రన్నర్ ఎక్కించమనేది ఇక్కడ స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఓపెన్ చేసి, మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అటు సైడ్ కొంచెం ఓపెన్ చేసి వైర్ని కొద్దిగా లాగండి అంతే. చేతితో ఇలా లాగితే వస్తుంది. ఇలా పొడవుగా లాగిన తర్వాత రన్నర్ తీసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా లాగాలన్నమాట. రన్నర్ తీసుకుని రన్నర్ ఫ్రంట్ సైడ్ నుంచి ఎక్కించాలండి. ఇలా ఫ్రంట్ సైడ్ నుంచి మనం వైర్ లాగాం కదా, అటు కాకుండా దాని ఆపోజిట్లో నార్మల్గా ఎక్కేస్తుంది కదండి ఒక సైడ్ అయితే ఎలా అయినా. సో ఎక్కించేసుకుని రన్నర్ని పట్టుకుని ఇప్పుడు ఇటు వైర్ మనం కొంచెం బయటికి లాగాం కదా, ఆ వైర్ని హోల్లో నుంచి ఎక్కించేస్తే ఆ వైర్ బయటకు వస్తుంది కదండి. ఆ వైర్ని పట్టుకుని లాగడమే. జస్ట్ 1 సెకండ్ పని అండి, చాలా ఈజీ. ఇదే విధంగా మరో జిప్కి కూడా రన్నర్ అయితే అటాచ్ చేసుకోవాలండి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇది ఆప్షనల్ అండి. ఒక చిన్న స్ట్రిప్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని రెండు జిప్పులకి మధ్యలో పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకుని ఈ పర్స్ని మడత పెట్టేసుకుని మూడు వైపులా కూడా కుట్టేసుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నాం కదా, దీన్ని ఇలా మడత పెట్టి కుట్టేసుకోవాలి. అలాగే సైడ్స్ కూడా క్లాత్ని మడత పెట్టి కుట్టుకోవాలండి, నీట్ ఫినిషింగ్ ఉండడం కోసం. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేస్తే బ్యూటిఫుల్ హ్యాండ్ పర్స్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా తక్కువ క్లాతే తీసుకున్నాము, బట్ దీంట్లో మనకి మొబైల్ ఫోను, అలాగే అమౌంట్, ఎదర్ జిప్లో అమౌంట్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏటీఎం కార్డ్స్ అవన్నీ ఉంటాయి కదండి, పాన్ కార్డ్స్ లాంటివి అవి పెట్టుకోవచ్చు. ఎవరికైనా ఇయర్ ఫోన్స్ క్యారీ చేసే అలవాటు ఉంటే ఇయర్ ఫోన్స్, ఏమైనా ట్యాబ్లెట్స్ కానీ చిన్న చిన్నవి ఏమైనా కానీ పెట్టుకోవచ్చు అండి. అందరికీ యూజ్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా చూద్దాము. పొడవు 16 ఇంచులు, వెడల్పు 10 ఇంచెస్ ఉండేలా కట్ చేసుకున్నాను. సేమ్ ఇదే సైజులో లైనింగ్, అలాగే బియ్యం సంచి, లేదంటే క్యారీ బ్యాగు, లేదంటే ఫామ్ షీట్ ఏదైనా కానీ తీసుకోవచ్చు. ఈ మూడింటిని కలిపి స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకుని ఇలా మధ్యకి మడత పెట్టుకుంటున్నాను. మడత పెట్టుకున్న తర్వాత ఈ కార్నర్స్లో 1.5 ఇంచెస్కి బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని కట్ చేసుకోవడమే. అయితే నేను నెక్స్ట్ వీడియోలో ఫామ్ షీట్ వేసి ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనకి ఒక ఆర్డర్ వచ్చిందనమాట, దాని గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఎప్పుడెప్పుడు షేర్ చేద్దామా అని ఉంది. ఇలా కట్ చేసుకుని ఓపెన్ చేసుకున్న తర్వాత అటు ఇటు కూడా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే హ్యాండిల్ స్టడీ చేసుకున్నానండి. ఇది పొడవు 17 ఇంచెస్ ఉంటుంది, లేదంటే ఒక 16 to 15 inches అయినా కట్ చేసుకోవచ్చండి. రెండింటిని జాయిన్ చేసుకుని జిప్ ఇలాగా ఓపెన్ చేసేసుకుని రివర్స్లో పెట్టుకుని కుట్టుకోవాలండి. ఆల్రెడీ కుట్టడం చూపించానని ఇంకా చూపించలేదు. ఇప్పుడు పీచులు రాకుండా ఒక క్లాత్, లైనింగ్ క్లాత్ తీసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, రెండు వైపులా అంతే. ఇప్పుడు ఈ రెండింటిని మధ్యకి తీసుకొచ్చి రన్నర్ ఎక్కించండి. రన్నర్ ఎక్కించుకున్న తర్వాత రివర్స్ తిప్పేసుకోవాలి. రివర్స్ తిప్పుకున్న తర్వాత ఈ సైడ్స్ అయితే జాయిన్ చేసుకోండి. సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్లో కూడా ఇలా రివర్స్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుని ఇలా పైపింగ్ అయితే వేసుకోవాలండి. పైపింగ్ వేసుకుని రివర్స్ తిప్పుకుంటే చిన్నపాటి హ్యాండ్ పర్స్ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కూడా మనం మొబైల్ ఫోను, అలాగే మనీ కార్డ్స్ లాంటివి, చిన్న చిన్నవి ఏమైనా స్నాక్స్ పట్టుకెళ్ళే అలవాటు ఉంటుంది కదండి, డ్రై ఫ్రూట్స్ లాంటివి, సో అలాంటివి పెట్టుకోవచ్చు. ఇంకా ఏమైనా చిన్న కాయిన్ పర్స్ కూడా విడిగా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు అండి. అన్ని థింగ్స్ పడతాయి మనం తీసుకున్నటువంటి మెజర్మెంట్స్కి. సో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి.
చూసారు కదా, లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. లోపల కూడా పాకెట్ వచ్చే విధంగా, లేదంటే బయట పాకెట్ వచ్చే విధంగా కూడా ఉంటాయి కదండి. అవి నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఎవరి నెక్స్ట్ ఐడియా చూద్దామండి. వెడల్పు 9 ఇంచెస్, పొడవు ఇంచుమించుగా 11 ఇంచెస్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత అగైన్ ఇందాకట్లానే బియ్యం సంచి అవన్నీ తీసుకుని మూడింటిని జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు జిప్ని ఇలా రివర్స్లో పెట్టుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసుకుని రెండింటిని మధ్యకి పెట్టుకుని రన్నర్ అయితే ఎక్కించుకోవాలండి. ఇది చాలా ఈజీ, 5 మినిట్స్లో కుట్టేసుకోవచ్చు. రన్నర్ ఎక్కించుకున్న తర్వాత రివర్స్ తిప్పండి. రివర్స్ తిప్పిన తర్వాత ఇలా మిడిల్కి ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుని మార్క్ చేసుకోండి, లేదంటే కట్ చేసుకోండి. మార్క్ చేసుకున్న దగ్గరికి జిప్ వచ్చే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ కార్నర్స్లో 1-1 ఇంచ్కి బాక్స్ లాగా డ్రా చేసుకోండి. 1 ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇలా 1-1 ఇంచ్కి నాలుగు వైపులా కూడా మార్క్ చేసుకుని ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదే విధంగా కుట్టేసుకోవాలి. ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే, ఈ మార్క్ చేసుకోవడానికంటే ముందే అటు సైడ్ ఇటు సైడ్ కూడా జాయింట్ చేసేసుకుని పైపింగ్ వేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్లో రివర్స్లో పెట్టుకుని జాయింట్ చేసుకుని నాలుగు వైపులా పైపింగ్ వేసుకుంటే మంచి పౌచ్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి లగేజ్ బ్యాగ్ అండి. దీంట్లో ఈజీగా 2 నుంచి 3 జతలు అయితే పడతాయండి. నేను ఇది లాస్ట్ లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను, దీంట్లో కూడా షేర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి జస్ట్ మీకు బ్యాగ్ చూపిస్తున్నాను. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా దీని ముందు లాంగ్ వీడియోలోనే నేను ఈ బ్యాగ్ అయితే రెడీ చేసి చూపించానండి. చాలా అంటే చాలా ఈజీ. నేను కట్ చేసేటప్పుడు అసలు ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కొలతలు కూడా డౌట్ డౌట్గానే కట్ చేశాను, బట్ అవుట్పుట్ అయితే చాలా బాగుందండి. మీరే చూస్తున్నారు కదా. దీనికి నేను ఏంటంటే బియ్యం సంచి లాంటివి ఏమీ వాడలేదండి. సో దీంట్లో ఓన్లీ బట్టలు పెట్టినప్పుడు మాత్రమే దీని షేప్ కనిపిస్తుంది, నార్మల్గా అంత షేప్ అయితే కనిపించదు. నేను మీకు దీంట్లో బట్టలు పెట్టి చూపిస్తున్నాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో. ఈ నాలుగిట్లో మీకు ఏది బాగా నచ్చింది, ఏది బాగా మీరు యూజ్ అవుతుంది మీ లైఫ్లో అనుకుంటున్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను ఒక మంచి వీడియోతో అయితే కలుస్తాను. So thank you so much for watching అండి, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much.